శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమునందలి 9వ అధ్యాయము గురించి తెలుసుకుందాము. 8వ అధ్యాయములో చనిపోతున్న అజామీడుని వద్దకు యమదూతలు, విష్ణుదూతలు వచ్చి ఉన్నారు. విష్ణుదేవతలు అజామీడుని విమానం మీద ఎక్కించుకుని బయలుదేరారు. అలా బయలుదేరుతున్నప్పుడు యమదూతలు విష్ణుదూతలను కొన్ని ప్రశ్నలు అడిగారు. వాటికి సమాధానం ఇస్తున్నారు విష్ణు దూతలు. ఈ అధ్యాయములో అజామిళుని స్వర్గానికి తీసుకుని పోతూ ఉన్న విష్ణుదూతలను యమభటులు వెంబడించారు. అప్పుడు యమదూతలు వినయంతో, పుణ్యాత్ములైన విష్ణుదూతలారా, మా మనవి వినండి. మా స్వామి ఈ విధముగా ఆజ్ఞాపించారు. సూర్యుడు, అగ్ని, ఆకాశము, వాయువు, గోవు, చంద్రుడు, సంధ్యలు, పగలు, దిక్కు, కాలము ఇవన్నీ మానవులకు సత్కృత్యాలకు సాక్షులు. ఇవి ఎల్లా మానవుని అధర్మకృత్యాలను గమనిస్తూనే ఉంటాయి. అందువలన మానవుడు దండనార్హుడని వేరే చెప్పనవసరం లేదు. ఎవడు వేదమార్గం నుండి భ్రష్టుడవుతాడో, ఎవడు శృతి స్మృతులను దూషిస్తాడో, మంచివాళ్లను నిందిస్తాడో, చేయరాని పనులు చేస్తాడో అటువంటి వాళ్లే యమదండనకు గురి అవుతారు. పెండిళ్ళు చెడగొట్టేవాళ్ళు, కాలువలు, చెరువులు, నూతులు మొదలైన జల సదుపాయాలను పాడు చేసేవాళ్ళు, ఇతరులను ఇచ్చేదానిని ఇవ్వకుండా చెడగొట్టేవాళ్ళు, బ్రాహ్మణులకు దానం చెయ్యనివారు, స్నానము సంధ్యావందనము వదిలిపెట్టినవారు, సదా బ్రాహ్మణ నింద చేసేవారు, బ్రహ్మహత్య గావించేవారు, గోవులను గుర్రాలను చంపేవారు యమమందిరానికి పోక తప్పదు. ఈ విధమైన పాపాలు ఎవరు చేసినా వాటికి ప్రతిఫలము యమలోకంలో అనుభవించాలి. ఈ అజామీలుడు పుట్టుక చేత బ్రాహ్మణుడై ఉన్నప్పటికీ దాసిని చేపట్టాడు. వీడు చెయ్యని పాపాలు లేవు.
అచ్యుత, అనంత, గోవింద, కృష్ణ, నారాయణ అనియు అంటూ నిత్యం ఎవరు శ్రీమన్నారాయణ పూజిస్తారో వారు అధమలోకాలు పొందరు. తెలిసిన గాని తెలియక గాని భగవన్నామస్మరణ చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయి. పేరు కోసం కానీ వేళాకోళంగా కానీ ఇతరులకు ఉపదేశించుటకు మాత్రం కానీ శ్రీ మహావిష్ణువు యొక్క నామము ఉచ్చరించినట్లయితే అన్ని పాపాలు తొలగిపోతాయి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. భ్రష్టుడైనప్పటికీ చపలుడైనప్పటికీ వ్రతాన్ని ఉల్లంఘించిన వాడైనప్పటికీ హరి అని అనాలోచితంగా అన్నప్పటికీ నరకానికి గురికాడు. ఎవడైతే అన్ని పాపాలు పోగొట్టే హరినామాన్ని అన్నింటి యందు పలుకుతాడో నరక బాధలు పొందవలసిన బాధ ఉండదు. ఏ విధమైన పాపాలున్నప్పటికీ దేవతలకైనా మానవులకైనా విష్ణువు యొక్క నామ సంకీర్తనం చేయటం వల్ల తొలగిపోతాయి. ఈ అజామిళుడు ప్రాణాలు విడిచిపెడుతూ భగవంతుని నామాన్ని స్మరించాడు. కాబట్టి ఇతడు చేసిన పెద్ద చిన్న పాపాలన్నీ తొలగిపోతాయి. దీనికి సందేహము లేదు. అగ్నిహోత్రంలో వేసిన దూది మాదిరిగా ఇతని పాపాలన్నీ భస్మమైపోయినవి అని విష్ణుదూతలు యమదూతలతో చెప్పి అజామిళుని విమానం మీద వైకుంఠమునకు తీసుకుని పోయారు. అజామిళుడు యమదూతలకు విష్ణుదూతలకు జరిగిన సంభాషణంతా విని ఉన్నాడు. మూఢత్వం వలన, మోహావేశము వలన మద్యపాన లోలురాలును పెడచెవిని అయిన అధమురాలిని స్వీకరించాను. మూఢత్వం వల్ల పాపరహితులైన తల్లిదండ్రులను కూడా వదిలిపెట్టాను. ఇప్పుడు నేను చూచినది కలయో లేక నేను ఒక అద్భుతాన్ని చూచానో నిశ్చయించుకొనలేకుండా ఉన్నాను. ఓ కృష్ణ, ఘోరమైన ఖడ్గాలు ధరించిన యమదూతలు ఏమైపోయారు? నేను ముందు జన్మలో ఏమైనా పుణ్యకార్యాలు చేసి ఉండాలి. ఆ విధంగా కాకపోయినట్లయినా బోయిదానితో కూడిన నాకు వైకుంఠనాథుడైన శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామోచ్చరణ మనసుకు రాకుండగానే ఉండియుండును. బ్రహ్మహత్య చేసిన వాడిని, మంచి చెడ్డలు ఆలోచించగా సిగ్గు విడిచి తిరిగిన వాడిని అయిన నేనెక్కడా? నారాయణ అనే మోక్షప్రదమైన భగవన్నామం ఎక్కడా? నా పూర్వపుణ్య విశేషమే ఈ నామోచ్చరణకు హేతువై ఉంటుంది అని భగవంతుని మీద భక్తి నిలిపి పరమాత్మను ధ్యానిస్తూ సాయుధ్యాన్ని పొందాడు. నారాయణ నామోచ్చరణ సృష్టి అంతటికీ రక్ష వంటిది. ఆ నామాన్ని మనస ధ్యాన స్మరణలు చేసేవారెవరైనా పరమ పదాన్ని పొందుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి 9వ అధ్యాయము సంపూర్ణము.